పైత్యం పలు విధాలు. అందులో కొంతమంది సినిమా వాళ్ల పైత్యం నెక్స్ట్ లెవెల్. తమ పబ్లిసిటీ కోసం ఎంతకైనా దిగజారుతారు. ఇదే క్రమంలో ఓ తమిళ సినిమా తిరుమల శ్రీవారిపై తన నీచ బుద్ధి చాటుకుంది. గోవింద హరి గోవింద అంటూ భక్తులు పవిత్రంగా పాడుకునే శ్రీవారి నామాలని ఇష్టారీతిగా ప్యారడీ చేసింది. దీనిపైనే బగ్గుమంటున్నాయి హిందూ సంఘాలు. అయినా బుద్ధి తెచ్చుకోవటం లేదు ఆ తమిళ స్టార్.
సినిమా పేరు DD next level. ఈ మూవీ యూనిట్ పైత్యం మాత్రం అంతకు నెక్స్ట్ లెవెల్ అన్నట్టుగా ఉంది. తిరుమల శ్రీవారి భక్తులతో పాటు హిందువులంతా పరమ పవిత్రంగా భావించే గోవిందనామాలను ఈ తిక్క సినిమా వాళ్ళు తమకు నచ్చినట్టుగా ప్యారడీ చేసేశారు. గోవిందనామాలను సినిమాలో ప్యారడీ చేయడంపై హిందూ సంఘాలు భగ్గుమంటున్నాయి. ఇది తిరుమల శ్రీవారిని అవమానించడమే అంటూ బీజేపీ మండిపడుతోంది. సినిమాలో పాటను వెంటనే తొలగించాలని, లేకపోతే విడుదలను అడ్డుకుంటామని హెచ్చరిస్తున్నాయి హిందూ సంఘాలు. సినిమా పాటపై అభ్యంతరం వ్యక్తం చేస్తూ తమిళనాడు సేలంలో కమిషనర్కు ఫిర్యాదు చేశారు బీజేపీ నాయకులు.
இந்து மத மக்களால் புனிதமாக கருதப்படும் புனித வழிபாட்டு தலமான திருப்பதி தேவஸ்தானத்தை பற்றியும் இந்து மக்களால் புனிதமாக உச்சரிக்கப்படுகின்ற கோவிந்தா கோவிந்தா வார்த்தையை இழிவுபடுத்தி ஒரு பாடல் ரிலீஸ் பண்ணியிருக்காரு. இதனால் வந்து அவர் மேலே சட்ட நடவடிக்கை மேற்கொள்ளி சொல்கிறதுக்காக கமிஷனர் ஆஃபீஸ் வந்திருக்கேன்.
అయితే మూవీ యూనిట్ తాము తిరుమల శ్రీవారిని అవమానించలేదని చెబుతోంది. తాము తీస్తున్న సినిమాపై సెన్సార్ బోర్డు ఎలాంటి అభ్యంతరం చెప్పలేదంటోంది. నిబంధనల ప్రకారమే సినిమా తీశామని, దీనిపై ఎవరికీ వివరణ ఇవ్వాల్సిన అవసరం లేదని తేల్చి చెప్పాడు నటుడు సంతానం. సినిమాకు సంబంధించినంత వరకు సెన్సార్ ప్రధానమని, దారిని పోయే వాళ్లు చెబితే పట్టించుకోవాల్సిన అవసరం లేదన్నారు.
அதானே, இல்லை அது வந்து கிண்டல் கிடையாது. அதாவது நிறைய பேர் நிறைய விஷயங்கள் சொல்லுவாங்க, ஓகேங்களா? இப்போ பார்க்குறவங்க எல்லாரும் அவங்களோட சஜஷன் சொல்லுவாங்க, இது சரியில்லை, அது மாற்றணும், இது பண்ணணுன்ட்டு. பட் அது எல்லாத்தையும் நம்ம எடுத்துக்க முடியாது, அப்படி வாழவும் முடியாது. கோர்ட் என்ன சொல்லுது, அப்புறம் சென்சார் சர்டிஃபிகேட், அவங்க சில ரூல்ஸ் அண்ட் ரெகுலேஷன்ஸ் வச்சுருக்காங்க. அவங்க சொல்கிறது மட்டும்தான் தமிழ் சினிமாவில் பண்ண முடியும். ஒரு கோர்ட்டு சொல்கிறதா நம்ம செய்ய முடியும். போகிறவங்க வரவங்க சொல்கிறதெல்லாம் நம்ம கேட்டு எதுவும் செய்ய முடியாது. ஆமாம், சென்சாரில் வந்து அவங்க பார்த்துட்டு என்ன கரெக்ஷனாக சொல்லியிருக்காங்க, அதையும் நாங்கள் பண்ணியிருக்கோம். ஸோ அதனால் கரெக்டான ஒரு விஷயம்னா அது ஒன்று சட்டம், கோர்ட், இல்லைன்னா சினிமாக்கு சென்சார். இதை தவிர ஒரு போகிறவங்க வரவங்களாம் சொல்கிறாங்க, நம்ம என்ன பண்ண முடியும்? அது அவங்களுடைய கருத்து.
ఈ మూవీలో సంతానం రివ్యూవర్ గా నటించారు. దాన్ని ప్రమోట్ చేయడం కోసం రిలీజ్ చేసిన లిరికల్ వీడియోలో గోవిందా గోవిందా థీమ్ తీసుకున్నారు. తిరుమల శ్రీవారి నామాలకు సంబంధించిన గోవిందా పదాలను, ట్యాక్స్ ను ఇక్కడ నెగటివ్ సెన్స్ లో వాడారు అనేది హిందూ సంఘాల అభ్యంతరం. సినిమా టికెట్ కొంటే parking fee waste, popcorn tax waste అంటూ ప్రతి దానికి గోవిందా అనే పదం యాడ్ చేసి ఈ వీడియోను రిలీజ్ చేశారు.
ఈ సినిమాని బ్యాన్ చేయించండి, లేకపోతే ఆ పాట తీసి ఇచ్చేయండి. మీరు అక్కడ మీరు కావాల్సిన గోవిందా అని చెప్పి అక్కడ పాటలు పెట్టుకొని ఇక్కడికి వచ్చి దేవుని పూజలు చేస్తే మాత్రం ఒప్పుకోము. కాబట్టి టీటీడీ అధికారులకు కూడా, టీటీడీ అడిషనల్ ఈ ఒక్కటి విజ్ఞప్తి చేస్తాం ఏమనగా, తమిళనాడు ప్రజాప్రతినిధులు ఎవరు వచ్చినా కూడా ఈ ఇష్యూలో మీరు దర్శనాలు ఇవ్వాల్సిన బాధ్యత అవసరం లేదు.
ఈ నెల 16వ తేదీన మూవీని రిలీజ్ చేయాలని భావిస్తోంది చిత్ర బృందం. విడుదలకు 3 రోజుల ముందు వివాదం తలెత్తడం DD next level చిత్ర బృందానికి తలనొప్పిగా మారింది. వివాదాల నేపథ్యంలో సినిమా యూనిట్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో చూడాలి. అయితే శ్రీవారి భక్తులు పవిత్రంగా భావించే గోవిందనామాలను తమ అవసరాల కోసం వాడుకోవడం ఇదే మొదటిసారి కాదు. తెలంగాణ రాజకీయాల్లో కూడా గోవిందనామాలపై పేరడీ విమర్శలు వ్యక్తమయ్యాయి.
కేసీఆర్ కిట్టు గోవిందా, న్యూట్రిషన్ కిట్టు గోవింద, దళిత బంధు సుత గోవింద, బీసీ బంధు గోవింద.
గత అసెంబ్లీ ఎన్నికలకు ముందు కేసీఆర్ 10 ఏళ్ల పాలనను విమర్శిస్తూ కాంగ్రెస్ నేతలు గోవిందనామాలను ప్యారడీ చేస్తూ వాడారు. 10 ఏళ్లలో కేసీఆర్ ఇచ్చిన హామీలన్నీ గోవిందా గోవిందా అంటూ ప్రత్యేక సాంగ్ను కూడా రిలీజ్ చేశారు. ఉప ఎన్నికల్లో బీజేపీ కూడా కేసీఆర్ ను టార్గెట్ చేసేందుకు గోవింద నామాలను వాడుకుంది. ఇచ్చిన హామీలను కేసీఆర్ అమలు చేయలేదంటూ బీజేపీ నేతలు, కార్యకర్తలు ప్రచార సభల్లో గోవిందనామాలను తమకు అనుకూలంగా మార్చి పాడుకున్నారు.
కొలువులు, నిరుద్యోగ బతుకులు, రైతు రుణమాఫీ, రైతుల బతుకులు.
ఎన్నికలకు ముందు ఈ పాటతో బీఆర్ఎస్ ను కాంగ్రెస్, బీజేపీ టార్గెట్ చేస్తే, ఎన్నికల తర్వాత అదే పాటతో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని టార్గెట్ చేశారు గులాబీ పార్టీ నేతలు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలన్నీ గోవిందా అంటూ బీఆర్ఎస్ నేతలు పాటలను పాడారు.
కళ్యాణ లక్ష్మి గోవింద, కులం బంగారం గోవింద, గోవింద హరి గోవింద, రేవంత్ వచ్చి గోవింద, గోవింద హరి గోవింద, కాంగ్రెస్ వచ్చి గోవింద.
అయితే అటు సినిమా వాళ్ళు, ఇటు రాజకీయ నేతలు భక్తులు పవిత్రంగా పాడుకునే గోవిందనామాలను తమకు నచ్చినట్టుగా ప్యారడీ చేయడంపై హిందూ సంఘాల నుండి అభ్యంతరం వ్యక్తమవుతోంది. ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి ఇలాంటి ప్యారడీలను కట్టడి చేయాలని కోరుతున్నారు.